ఉమ్మడి Kurnool జిల్లాలో ఎన్నికల హడావిడి మొదలైంది. అయితే ఉమ్మడి Kurnool జిల్లాలో ముఖ్యంగా ఈ nandikotkur నియోజకవర్గం ఏదైతే ఉందో ఇది ఎస్సీ నియోజకవర్గం. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం టీడీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటిసారి బరిలోకి దిగారు గీతా jaysurya గారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మరింత సమాచారం అభ్యర్థి గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్, ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం మొదటిసారి మీరు ఈ ఎన్నికల్లో నిలబోతున్నారు, ఎట్లా మీకు ప్రజలు ఎలా స్పందన లభిస్తుంది?
మంచి స్పందన ఉందన్న. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నాన్ లోకల్ అయినటువంటి దారా సుధీర్ గారు ఎక్కడి వ్యక్తో తెలియదు, ఏ ఊరో తెలియదు, ఆయన గెలిచిన తర్వాత ఎక్కడుంటాడో తెలియదు, ఆయన ఎవరికి అందుబాటులో ఉన్నాడు, ఎవరు చేయరు అనేది. ముఖ్యంగా ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి నాకు మాండ్ర శివానంద రెడ్డి గారి సహాయ సహకారాలతో ఆయన ప్రతిపాదించినందుకు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ నియోజకవర్గంలో మేము స్థానికులం కాబట్టి స్థానిక సమస్యలపైన అవగాహన ఉంది కాబట్టి అందరినీ కలుపుకొని పోతున్నాం. మంచి స్ఫూర్తితోనే వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ 2004 నుంచి ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరలేదు. 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగానే పనిచేస్తున్నాం. స్థానిక సమస్యలపైన స్పందించేటువంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. మేము స్థానికంగా ఉంటాము. నాది nandikotkur మండలం, అల్లూరు గ్రామమే, స్వగ్రామమే. మాకు సరౌండింగ్ 50 కిలోమీటర్ల డిస్టెన్స్ nandikotkur constituency ఉంది. ఏ గ్రామాన ఏం సమస్య ఉన్నా స్పష్టంగా మాకు స్పందించడానికి ఉంది. మేము దాన్ని ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేస్తాం.
అయితే మీరు స్థానికంగా ఉండి ఎలాంటి సమస్యలు గుర్తించారు సార్? అంటే ఆ సమస్యలకు సంబంధించి గతంలో ఏదైనా పోరాటాలు చేసిన సన్నివేశాలు ఉన్నాయి?
ఇప్పుడు రైతాంగానికి సంబంధించి చూడండి, ఇప్పుడు కేసు కెనాల్ నీళ్ళు ఉన్నాయి, ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేశారు. ఆ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా నీళ్ళు ఎప్పుడు ఇస్తున్నారు అయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతాంగాన్ని అన్ని విధాలా తొక్కబడినాడు కానీ ఎవరికేం సాయం చేసినది లేదు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఫెయిల్యూర్లే మాకు ఆయుధాలు. ఖచ్చితంగా మేము గెలుస్తాం.
అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అదేవిధంగా ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. అయినా మనకి ఇక్కడ కొన్ని గ్రామాల్లో కనీసం తాగునీటి వసతి కూడా లేదని ప్రజల్లో చాలా ఈ వ్యతిరేకత ఏర్పడింది నాయకుల పట్ల. మీరు ఏ విధంగా ప్రజలకు విశ్వాసం కల్పించబోతున్నారు?
మీరు చెప్పిన మాట వాస్తవమే. ఈ రోజుకు నేను అన్ని గ్రామాలు సందర్శించడం జరిగింది. తాగునీటి సమస్య ఉన్న మాట వాస్తవమే. ఎందుకంటే ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి అని చెప్పేసి సూపర్ 6లో పెట్టారో దాని భాగంగానే మేము నెక్స్ట్ అధికారంలోకి వచ్చినాక గ్రామాల్లో తాగునీటి సమస్య కానీ, రైతాంగానికి సంబంధించిన సాగునీరు కానీ కూడా అన్నిటిపైన శ్రద్ధ పెట్టి దాహోతి తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తాం.
చూస్తున్నారు కదా, ఇది మనం nandikotkur నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఈ back water, Srisailam back water ఉన్నాయి. ఇక్కడ కొన్ని గ్రామాల్లో తాగునీటి సమస్య అనేది తీవ్రంగా ఉంది. అయితే దీనికి పూర్తిగా ఈ గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరించి ప్రజలకు ప్రతి ఇంటింటికి మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నానని ఎమ్మెల్యే అభ్యర్థి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాజుతో మురళీకృష్ణ, News18 Kurnool.